Prabhatha devotional, please subscribe. భారతదేశ ప్రజలంతా కూడా అత్యద్భుతంగా అత్యంత భక్తి శ్రద్ధలతో చేసేటువంటి చార్ధామ్ యాత్రకు సంబంధించి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. మరి ఈ 2024 సంవత్సరంలో చార్ ధామ్ యాత్ర మొన్న మే 10వ తేదీ నుంచి ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఈ యాత్రకు వచ్చి చార్ధాములను దర్శిస్తూ ఉంటారు. మతపరమైన దృక్కోణంలో ఈ ప్రయాణం చాలా ప్రత్యేకమైంది. అసలు చార్ధామ్ యాత్ర చేయాలని ఆలోచిస్తున్న వాళ్ళకి కొన్ని టిప్స్, అంటే కొన్ని ఉపయోగకరమైన విషయాలు, అలాగే ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి పవిత్ర చార్ధాములు ఏంటి, అక్కడ ఏ దేవతలను పూజిస్తారు, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఇక దీంతోపాటు ఈ చార్ధాముల్లో ఏ ధామును మొదట సందర్శించాలి, అక్కడి ప్రాముఖ్యత ఏమిటి, ఇవన్నీ చూద్దామా? మొదట యమునోత్రి. అసలు యమునోత్రిలో ఎవరిని పూజిస్తారు? చార్ధామ్ ప్రయాణం ఎల్లప్పుడూ యమునోత్రి నుంచే ప్రారంభమవుతుంది. యమునోత్రి ధామ్లో యమునా తల్లిని పూజిస్తారు. ఈ ఆలయంలో యమునా తల్లి పాలరాతి విగ్రహం దర్శనమిస్తుంది. ఈ ధామ్ చేరుకోవడానికి భక్తులు 6 కిలోమీటర్ల మేర కాలి నడకన వెళ్లాల్సి ఉంటుంది. మాతా యమునా ధామ్తో పాటు సూర్యకుండ్, సప్తరిషికుండ్, హాట్ బాత్ కుండ్, ఖర్సాలీలోని శని దేవాలయం కూడా చాలా ప్రసిద్ధి చెందినవిగా చెప్పచ్చు. ఇక ఆ తరువాత గంగోత్రి. అసలు ఇక్కడెవరిని పూజిస్తారు? గంగోత్రి చార్ధామ్ యాత్రలో రెండో స్టాప్. గంగోత్రి ధామ్లో గంగామాతను పూజిస్తారు. ఈ ధామ్లో పాలరాతితో ఆలయాన్ని నిర్మించారు. గంగామాతకు అంకితం చేసిన ఈ ఆలయంతో పాటు గంగోత్రిలో సందర్శించదగ్గ అనేక ప్రదేశాలున్నాయి. వాటిలో ప్రధానమైనవి మనేరి, కాళింది, ఖల్ట్రెక్, గౌముఖ్, నీటిలో ఉన్న శివలింగ్, అలాగే హర్షిల్, దయారా బుగ్యాల్, పంద్గిని పాస్ ట్రెక్. ఇవన్నీ కూడా మనం సందర్శించుకోవచ్చు, చూడొచ్చు. ప్రకృతి కూడా చాలా అందంగా ఉంటుంది ఇక్కడ. ఇక ఆ తరువాత కేదార్నాథ్. ఇక్కడెవరిని పూజిస్తారు? హిందూ మత ప్రకారం చూస్తే ప్రధాన పుణ్యక్షేత్రాల్లో ఒకటైన కేదార్నాథ్ ధామ్ చార్ధామ్ యాత్ర మూడవ స్టాప్గా చెప్పచ్చు. కేదార్నాథ్ ధామ్లో శివుణ్ణి పూజిస్తారు. ఈ ధాముని పాండవులు నిర్మించారని చెబుతూ ఉంటారు. దీని తరువాత జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు దీనిని పునరుద్ధరణం చేశారట. కేదార్నాథ్ ధాముని సందర్శించకుండా బద్రీనాథ్ ధామును ఎవరు సందర్శిస్తారో అతని ప్రయాణం అసంపూర్తిగా ఉంటుందట, అంటే ఫలితం ఉండదన్నమాట. ఇక ఆ తరువాత బద్రీనాథ్. ఇక్కడెవరిని పూజిస్తారు అంటే చార్ధామ్ యాత్ర చివరి మజిలీ బద్రీనాథ్ ధామ్. ఈ మతపరమైన ప్రయాణం ఇక్కడికి వచ్చిన తరువాత మాత్రమే ముగుస్తుంది. అది మీరు ఖచ్చితంగా గ్రహించాలి. బద్రీనాథ్ ధామ్లో ప్రపంచాన్ని పాలించే ఆ మహావిష్ణువును పూజిస్తారు. ఈ ధామ్లో శాలిగ్రామ్ రాతితో చేసిన విష్ణువు స్వయంభూ అంటే స్వయం ప్రకటిత విగ్రహం ప్రతిష్ఠించారు. సత్యయుగం కాలంలో శ్రీ మహావిష్ణువు ఈ ప్రదేశంలో సత్యనారాయణ రూపంలో తపస్సు చేశాడని ప్రతీతి. అలా ఈ 4 ధాములు దర్శించుకున్న తర్వాత మాత్రమే మనకి చార్ధామ్ యాత్ర పూర్తవుతుందన్నమాట.
అయితే ఈ యాత్ర ప్రాముఖ్యత తెలుసుకున్నాం కదా. చార్ధామును సందర్శించిన వ్యక్తి మోక్షాన్ని పొందుతాడని మత విశ్వాసం. ఒకరి జీవితకాలంలో ఎవరైనా చార్ధామ్ యాత్రను తప్పక చేపట్టాలని కూడా నమ్ముతూ ఉంటారు. వారి పాపాలన్నీ ఈ యాత్రతో పోతాయని. అందుకే హిందూ సాంప్రదాయంలో చార్ధామ్ యాత్రకు అంత ప్రత్యేకత ఉంది, ప్రాముఖ్యత ఉంది. ఇక ఇటువంటి మరిన్ని డివోషనల్ అప్డేట్స్ కోసం Prabhatha డివోషనల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Prabhatha devotional, please subscribe.